హలో అండి, welcome to our channel. ఈరోజు మనము హరిదాసుల సంస్కృతి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ధనుర్మాసంలో హరిదాసులు సంస్కృతి సారథులండి. ధనుర్మాసం మొదలైన దగ్గర నుండి తెలుగు లోగిళ్లలో పండుగ వాతావరణం అనేది మొదలవుతుంది. ఇంటి ముందు ముగ్గులు, హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వాళ్లతో గ్రామాల్లో పండుగ వాతావరణం వస్తుంది. లేలేత సూర్యకిరణాలు భూమిని తాకే వేళ, ఇంటి ముందు మహిళలు ముగ్గులు పెట్టే వేళ, అలాగే రామదాసు కీర్తనలు, హరినామ సంకీర్తన, శ్రీకృష్ణ లీలామృతాన్ని గానం చేసుకుంటూ, కాలికి గజ్జె కట్టి తంబుర మీటుతూ, తలపై అక్షయ పాత్రతో, చేతిలో చిడతలతో హరిస హరిదాసులు చేసే సంకీర్తనలు ధనుర్మాసం వేళ కనిపించే అతి గొప్ప సాంప్రదాయంలో ఒకటిగా మనం చెప్పవచ్చు. సంక్రాంతి ముందు మాత్రమే హరిదాసులు కనబడతారు, మళ్ళీ మనకి సంవత్సరం దాకా రారు. హరిదాసు అంటేనే పరమాత్మతో సమానం. శ్రీ మహావిష్ణువుకు ప్రతినిధులు హరిదాసులు. హరిదాసుల అక్షయ పాత్రలో బియ్యం పోస్తే మనం తెలిసి తెలియక చేసిన ఎన్నో పాపాలని తొలగిపోతాయి. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకుని వారికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని దీవించేవారు హరిదాసులు. ధనుర్మాసం నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసినందుకు చివరి రోజున స్వయం పాకానికి అందరూ ఇచ్చే ధనధాన్య వస్తుదానాలని స్వీకరిస్తారు. సూర్య భగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా వారి శిరస్సుపై పంచలోహ పాత్రను ధరిస్తారు పాత్రను ధరిస్తారు. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ గోదాదేవిని స్మరించి తిరుప్పావై పఠించి అక్షయ పాత్రను ధరించి హరిదాసులు గ్రామ సంచారం అనేది ప్రారంభిస్తారు. శ్రీకృష్ణునికి మరో రూపం హరిదాసులని అంటారు పెద్దలు. గొబ్బెమ్మలను ఇంటి ముందు చక్కగా అలంకరించి హరినామస్మరణ చేసే వారిని అనుగ్రహించడానికి హరిదాసు రూపంలో వైకుంఠపురం నుంచి శ్రీ మహావిష్ణువు వస్తాడు అనేది ఒక ప్రజలకు ఒక నమ్మకం. హరిదాసు అనగా పరమాత్మతో సమానం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకుని వారికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని దీవించేవారు హరిదాసులు. నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసినందుకు ఆ చివరి రోజున స్వయం పాకానికి అందరూ ఇచ్చే ధనధాన్య వస్తుదానాలు స్వీకరిస్తారు. ఇంటికి తిరిగి వెళ్ళే వరకు హరినామ సంకీర్తన తప్ప మరి ఏమీ కూడా మాట్లాడరు. అక్షయ పాత్రనైతే దించరు. ఇంటికి వెళ్ళాక అతని ఇల్లాలు ఆ హరిదాసు పాదాలు కడిగి అక్షయ పాత్రను దించుతుంది. హరిదాసుకు పేద ధనిక భేదం లేకుండా అందరి ఇంటికి వెళ్తాడు. ఎవరి ఇంటి ముందు ఆగడు. శ్రీ మద్రమారణ గోవిందో హరి అంటూ ఇంటి ముందు ముగ్గు చుట్టూ ఒకసారి తిరుగుతాడు. గుమ్మంలో ఎవ్వరూ లేకపోతే మరో ఇంటికి వెళతాడు. హరిదాసు ఉత్తి చేతులతో వెళ్ళిపోతే ఆ ఇంటికి అరిష్టం అంటారు పెద్దలు. అందుకే గ్రామాలలో హరిదాసులు వస్తున్నాడంటే ఇంటి యజమానుల గుమ్మాల్లో ధాన్యంతో సిద్ధంగా ఉంటారు. అక్షయ పాత్రలో బియ్యం పోయడాన్ని శ్రీ మహావిష్ణువుకు కానుకలు బహుకరించినట్లుగా భక్తులు భావిస్తారు. హరిదాసు తల మీద గుండ్రటి రాగి పాత్రను భూమికి సంకేతంగా శ్రీ మహావిష్ణువు పెట్టాడనేది ప్రచారంలో కూడా ఉంది. హరిదాసు వస్తే ఎన్ని పనులు ఉన్నా ఇంటి ముందుకు వచ్చే అక్షయ పాత్రలో బియ్యం పోయండి. ఏడాదిలో ఎప్పుడూ కనపడని హరిదాసులు ధనుర్మాసం మొదలు నుంచి సంక్రాంతి వరకు ఈ నెల రోజులు మాత్రమే కనిపిస్తారు. గ్రామాల్లో హరిదాసులు సందడి సూర్యోదయం తోటే మొదలవుతుంది. ఇంకా నెల రోజులుగా తిరిగి సంవత్సరానికి సరిపడే గ్రాసాన్ని హరిదాసులైతే సంపాదించుకుంటారు. వీరంతా బయట ఊరు నుంచే వస్తారు. ఏడాదిలో ప్రతి ఊరికి ఎవరెవరు వస్తారో వారు తప్ప వేరే ఎవరు ఇతరులు రారు. ముఖ్యంగా ఇలా వచ్చేవారిలో విష్ణు భక్తులైన సాతానులు, అలాగే దాసరులు, రాజులు మొదలైన వారు ఇలా జీవిస్తూ ఉంటారు. గ్రామ వీధుల్లో హరిదాసులు ఇలా హరిభజన చేయడం అనేది కోలాహలంగా ఉంటుంది. హరిదాసుని అక్షయ పాత్రలో బియ్యం వేయడానికి బాల బాలికలు పోటీలు పడతారు. హరిదాసులు ప్రతి ఇంటి ముందు కూర్చుని లేవడం చాలా కష్టమైన పని. అయినా భక్తిభావంతో అదంతా మరిచిపోతారు. హరిదాసులతో పాటు ఈ పర్వదినాల్లో గంగిరెద్దుల వారు, అలాగే బుడబుక్కల వారు, పగటి వేషధారులు, గారిడీ వాళ్ళు, ఎందరెందరో జానపద కళాకారులతో కన్నుల పండుగగా సంక్రాంతి పర్వదినాలైతే ముగుస్తాయి. పంటని ఇంటికి తెచ్చుకుని కలకలలాడే రైతు కుటుంబాలు సంక్రాంతి సంతోషంలో అందరినీ ఆదరిస్తారు. మన ఆచారాలను, సంస్కృతిని కాపాడుకుంటే మన ధర్మాన్ని కాపాడుకున్నట్లే. జై శ్రీమన్నారాయణ. ఇదండి హరిదాసుల సంస్కృతి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.